నమస్తే అండి. అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ కు షాక్ తగిలిందని చెప్పాలి. ఇటీవల జరిగినటువంటి రైల్వే స్టాండింగ్ కమిటీ స్టడీ టూర్లో సభ్యులకు ఖరీదైనటువంటి కానుకలు ఇవ్వడం పైన బీహార్కు చెందినటువంటి ఎంపీ, రైల్వే స్టాండింగ్ కమిటీ సభ్యులు సుదామ్ ప్రసాద్ ఎదురు తిరిగారు. గత అక్టోబర్ 31 నుంచి ఈ నెల 7వ తేదీ వరకు కూడా కమిటీ చైర్మన్ సీఎం రమేష్ నాయకత్వంలో స్టడీ టూర్ జరిగిన సంగతి తెలిసిందే. ఈ కమిటీ బెంగళూరు, తిరుపతి, హైదరాబాదు పలు ప్రాంతాల్లో పర్యటించింది. అయితే ఈ సందర్భంగా సభ్యులకు ఇచ్చినటువంటి కానుకల్లో 1 గ్రాము బంగారము, 100 గ్రాములు వెండి ఉండడాన్ని సుదామ ప్రసాద్ గ్రహించారు. ప్రజాధనాన్ని ఇలా దుబారా చేయడం దారుణమని ఆయన అభిప్రాయపడ్డారు. అంతేకాకుండా ఆయనకు అందజేసినటువంటి గిఫ్ట్ ప్యాక్ను వెనక్కి పంపించేశారు. స్టాండింగ్ కమిటీ సమావేశాలకు హాజరయ్యే సభ్యులు, అధికారులు బస చేయడానికి 5 స్టార్ హోటల్లో వద్దని, ప్రజాసేవ చేయటానికి వచ్చాం గనుక ప్రజల సొమ్మును దుర్వినియోగం చేయొద్దంటూ ఎంపీ సీఎం రమేష్కు ఆయన లేఖ రాశారు. ఇప్పుడు ఈ లేఖ రైల్వే శాఖలో ప్రకంపనలు రేపుతుంది. శబాష్ బీహార్ ఎంపీ గారు అంటున్నటువంటి నెటిజన్లు. నమస్తే.